TV999 news కి స్వాగతం. PHC ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు పర్యటన కొనసాగింది. బంజర గ్రామంలో ఉన్న పిహెచ్సిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యం వారిని పరామర్శించారు. డాక్టర్లకు మెరుగైన వైద్యం అందించాలని, ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సిబ్బందికి అధికారులకు సూచించారు.
ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు, 500 కరెంటు, గ్యాస్ బండ, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఇట్లా జాబ్ కార్డు. మన అసెంబ్లీలో కూడా జాబ్ కార్డు ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. నిరుద్యోగ యువత ఎవరు కూడా మరి అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి. మన ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చదువుకొని ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో ఈ ప్రాంతంలో అందరూ ధైర్యంగా ఉండాలని మీ ఎమ్మెల్యేగా నేను చెప్తా ఉన్నా. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి ఇవాళ మీకు తెలియంది కాదు, జాబ్ క్యాలెండర్ ఇచ్చి మీ చదువు తగ్గ మరి నోటిఫికేషన్ ఎందులో ఉందో మీరు మీ టాలెంట్ నిరూపించుకొని ఆ నోటిఫికేషన్లలో మీరు కూడా దరఖాస్తు పెట్టుకొని మరి ఉద్యోగం పొందాలా, ఉపాధి పొందాలని చెప్పేసి మన ప్రభుత్వం ముందున్నటువంటి లక్ష్యం. ఆ మేరకు మరి జాబ్ క్యాలెండర్ కూడా మన అసెంబ్లీలో ప్రకటించారు. ఆ రకంగా నిరుద్యోగ యువత కూడా ధైర్యంగా ఉండి మీ టాలెంట్ని నిరూపించుకొని రేపు నోటిఫికేషన్లలో మీరు మరి ఉద్యోగం పొందాలని, ఆ రకంగా మీరు మీ కుటుంబ సభ్యులందరికీ ఉపాధి శాశ్వతంగా కలిగేదానికోసం ఆ వైపు యువత ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా అన్ని వర్గాలు కూడా మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఇవాళ నాణ్యమైన ఎడ్యుకేషను, క్వాలిటీ ఎడ్యుకేషను గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే ఉంటుంది, కాలేజీలోనే ఉంటుంది. ఇది గమనించాలా. ఇక కార్పొరేట్ విద్యకి వెళ్తే ఇక లేని పొందంగా చదివించడం తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మన అసెంబ్లీ ఎన్నికల్లో దీవించారు, పార్లమెంట్ ఎన్నికల్లో దీవించారు, మన ఇందిరమ్మ రాజ్యం రావాలని మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోం. మరి ఈ నియోజకవర్గంలో మీరందరూ ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలు చెల్లెలు అందరూ పార్టీ నాయకులు యావత్తు కష్టపడితేనే మరి వాళ్ళ 35,000 ఓట్ల మెజార్టీతో మీ ఎమ్మెల్యే ఇక్కడ గెలవడం జరిగింది. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. మీరందరూ కూడా కలలుగా అన్నారు ఇందిరమ్మ రాజ్యం వస్తే రాజ్యంలో అన్ని సాధ్యమవుతాయని చెప్పేసి మీరు నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మన ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది. మీ ఎమ్మెల్యే నేను కూడా పనిచేస్తానని మీకు మాటిస్తా ఉన్నా. స్థానికంగా ఉన్న సమస్యలుగా స్థానికంగా సిమెంట్ రోడ్లు కానీ మీ మీ గ్రామాల్లో ఏదైనా దరఖాస్తుల రూపంలో నాకు ఇవ్వండి, మన నాయకులకి ఇవ్వండి. పొలాల మీ గ్రామ పార్టీలకు ఖచ్చితంగా మీ గ్రామాల్లో సిమెంట్ ట్రైన్లు కానీ, కరెంటు పోల్స్ కానీ, ఇంకా ఏదైనా సమస్య ఉంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెరువుల కింద కాలువలు కానీ ఏదైనా నాకు దరఖాస్తులు ఇవ్వండి. తప్పనిసరిగా వాటికి నిధులు మంజూరు చేయించే బాధ్యత నాది. ఎమ్మెల్యేగా మీరు గెలిపించగానే మొట్టమొదటిసారిగా ఒక్క సారపాక పంచాయతీలోనే 1,60,00,000 రూపాయలు పెట్టాం. మొన్న కూడా చాలా వరకు మనం ప్రారంభం చేసుకున్నాం. 1,65,00,000 గెలవగానే సారపాక పంచాయతీలో పెట్టాం. సైడ్ డ్రైన్లు, కొత్త సీసీ రోడ్డు కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ఈ మండలం మొత్తానికి పంచాయతీల్లో మరి 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు పెట్టాను. అవన్నీ పూర్తయినాయి, ప్రారంభాలు పెట్టుకోవాలి. మరి గెలిచిన కొద్ది నెలల్లోనే మనం మరి ఈ రకంగా గ్రామాల అభివృద్ధి కోసం కూడా మనం నిధులు మంజూరు చేయడం జరిగింది. తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రజాప్రభుత్వానికి ఇందిరమ్మ రాజ్య స్థాపన కోసం ముందడుగు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి మీరందరూ కూడా మీ దీవెనలు అండదండలు ఉండాలని భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మరి తప్పనిసరిగా నేను కోరుకుంటూ మీ యొక్క విశ్వాసాన్ని, మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క ప్రేమను పొందే విధంగా మీ ఎమ్మెల్యేగా నేను పనిచేస్తాను. ఏదున్నా నేరుగా వచ్చి నాకు దరఖాస్తు చేయండి. అధికారులతో మాట్లాడి అవకాశం ఉన్న మేరకు, సాధ్యమైన మేరకు మీ సమస్యను పరిష్కారం చేసే వైపుగా నేను ముందడుగు చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా మరి చెప్పగానే పాల్గొన్నటువంటి మండల పార్టీ నాయకత్వానికి, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి గిరిజనులు, హరిజనులు, మరి వెనకబడిన తరగతుల వాళ్ళు, బీసీ మైనార్టీ వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గడ్డిల్లు వేసుకొని, రేకుల ఇల్లు వేసుకొని ఎవరైతే జీవనం కొనసాగిస్తా ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. ఇందిరమ్మ ఇల్లు అనే మాట మరి గతంలో అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కన్నాం. ఆ రోజున ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 20 లక్షల ఇల్లు కట్టించారు పేదవాళ్ళకి. మొన్నటిదాకా ఉన్న గవర్నమెంట్ 1.5 లక్షలు కూడా కట్టేయలేకపోయారు. అందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, అది ఆగమైపోయింది. ఇవాళ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ రేపు మొదటి విడతలో బడ్జెట్ కూడా కేటాయించారు. 22,500 కోట్లు ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి బడ్జెట్. కానీ ఈ మండలంలో ఉన్నటువంటి పేదవాళ్లకు, అట్టడుగున ఉన్నటువంటి గడ్డి గుడిసెల్లో ఉన్నటువంటి రేకులిళ్లలో ఉన్న వాళ్ళ కోసం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఆ రకంగా మీరు పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరైద్ది, మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి, అధికారుల దగ్గర నుండి ఇల్లు కట్టిస్తారు. మీ ఇష్టం ఉన్న మేస్త్రిని మీరే పెట్టుకోవాలి. దీనికి కాంట్రాక్టర్ సిస్టమ్ ఉండదు. కాంట్రాక్టర్కి ఒక 100 ఇల్లు ఇస్తే ఏంటంటే ఈ ఆగమాగం జరగండి, మీ ఇష్టమైన మేస్త్రిని పెట్టుకుంటే ఇల్లు నాణ్యంగా ఉంటుంది. మరి మీకు క్యూరింగ్ చేసుకుంటారు, నీళ్లతో తడుపుకుంటా ఉంటారు, మంచిగా ఇష్టంగా కట్టుకుంటా ఉంటారు ఇల్లు. కాబట్టి ఆ రకంగా మన గవర్నమెంట్ ఆలోచన చేసింది, అందరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా రేషన్ కార్డులు కూడా అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుద్ది. అది కూడా మన క్యాబినెట్ నిర్ణయం చేసింది. కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే మనందరికీ వస్తాయి. ఆ రకంగా మనం మీ పిల్లల చదువుకోవడానికి బడిబాట కార్యక్రమం పెట్టి డ్రాప్ అవుట్ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు డ్రాప్ అవుట్ ఉన్న వాళ్ళని కూడా స్కూళ్ళలో చేర్పించే కార్యక్రమం. అమ్మ ఆదర్శ పాఠశాలలకు ఇవాళ కోట్ల రూపాయల నిధులు మన గవర్నమెంట్ ఇచ్చింది. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో ఏ విధమైన మరి ఇబ్బందులు కష్టాలు ఉండొద్దని చెప్పేసి కరెంట్ ఉండాలి, నీళ్లు ఉండాలి, టాయిలెట్స్ ఉండాలి, ప్రహరీ గోడ ఉండాలని చెప్పేసి అమ్మ ఆదర్శ పాఠశాలల్లో మన నియోజకవర్గంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరు
ఏసీలు ఉపశాఖ.
ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మంజూరు చేయించినాం. ఇవాళ పండగ సెలవు బ్యాంకులు ఇవాళ రేపు బ్యాంకులు వేసుకొని మార్చుకుంటాం అందరూ. మీకు చెక్ వచ్చింది, చెక్ ఇస్తాను ఇప్పుడు. మీరు వెంటనే రేపు బ్యాంకులో మార్చుకొని మీ అవసరాలకు ఉపయోగించుకోండి డబ్బులు. ఏం పేరు అనేది?
తర్వాత టి నర్సుల, ఒకసారి లేడీస్ రండి. టి నర్సుల
వచ్చింది.
వన్ బై వన్ అందరు.
మీరు పక్కకు పోతే వాళ్ళు వస్తారా?
ఏం పేరు అక్క? నర్సులా? నర్సులు అంటే చూడండి పేరు.
సీరియల్.
50 ఇట్లా పట్టుకో. నమస్తే అమ్మ.
T Harish, T Harish,
ఇటు ఇటు చూడమ్మా,
పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో.
G Harish.
చూడు.
చూసావా? ఉంది అందులో ముసలిమడుగు.
మేము చేయాలంటే ఏమన్నా చెప్పుకోతారేమో అనుకున్నాను.
టి నర్సుల,
వచ్చింది.
T Padma, MP Banjar, S Guravamma,
ఇటు చూడమ్మా.
S Prashanth, MP Banjara, Banjara, Sheikh Altaf, P Hemanth.
అందరూ బ్యాంకులో వేసుకొని మార్చుకోండి అమ్మ. కృష్ణాష్టమి రోజు పండగ పూట.